అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో ముందు వీడియోలో చెప్పాను. ఏ బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి ఫిట్టింగ్ అయినా సరే స్ట్రేట్గా కుట్టు రావాలండి. అలా వస్తేనే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో నాకు స్ట్రేట్గానే వచ్చింది కదా, ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి మొత్తం క్లియర్గా lining blouse కటింగ్ నేను ఆల్రెడీ పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ పెడుతున్నాను. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. ఫస్ట్ స్టెప్ వన్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలాగా నేను చూపించినట్టు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. టూ లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసాను, ఒక టాప్ స్టిచ్. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. సో మనకు ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయింది. కానీ ఇక్కడ కార్నర్కి కొంచెం లోటు వచ్చింది నాకు ఒరిజినల్ క్లాత్ అనేది. సో ఇప్పుడు ఇలా దీన్ని జాయింట్ అయితే చేసేస్తున్నాను. అంతే, గోరుతో గీకేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. సో మనకైతే ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ బెల్ట్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ బెల్ట్ అనేది మనం పాదం వైపు పెట్టాలి. ఫస్ట్ వచ్చి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న షేప్ పాదం వైపుకి, ఆ తర్వాత సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ బెల్ట్ పాదం వైపుకి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన ఇంకో క్లాత్. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్, అదేవిధంగా బ్యాక్ పార్ట్లో కూడా డాట్ వేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా షోల్డర్కి తిన్నగా వేసేస్తే మనకి వెనకాల లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి రెండో డాట్ కూడా సేమ్ నడుము దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా గమ్ము పెట్టి జాయిన్ చేస్తానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. దీనివల్ల తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. లైనింగ్ బ్లౌజ్ అయినా కూడా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేంత ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. ఇలా పట్టేసుకుని ఇలా షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయిందండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ ఎటైతే కరెక్ట్గా వస్తుందో ఆ షేప్ బెల్ట్ అనేది తీసేసుకోండి. అంటే ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది కదా ఇది, ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. దీనిపైన ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదంతా కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్, ఇది వచ్చేసి పైనుంచి పెట్టుకోవాలి. అంటే మీకు పెట్టుకోవాలని కాదు, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఒకటి కింద నుంచి వస్తుంది, మెయిన్ మెయిన్ షేప్ బెల్ట్ కింద నుంచి, ఇంకోటి పైనుంచి వస్తుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే స్టిచ్ చేయాలండి. సో దీనికోసం అయితే నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండూ తీసుకోవాలి. కానీ నా దగ్గర ఉంటే తీసుకుంటాను, లేదంటే లైనింగ్ క్లాతే తీసుకుంటాను. నా దగ్గర ఉందండి, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండూ తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేశాను. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మూడు ఇంచులు వెడల్పు ఉండాలి. పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా కింద పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయి ఉంది కదా, నెక్ అనేది రెడీ అవ్వలేదు కాబట్టి మీరు ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా అంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇది మొత్తం కూడా నీట్గా రఫ్ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకొని చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. ఒరిజినల్ క్లాత్ తీసుకుంటే మనకి పీలుకుపోతుంది అనమాట. లైనింగ్ క్లాత్ అయితే స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి, క్రాస్గా ఉన్నది కాదు. ఇలా స్ట్రేట్గా ఉన్న తీసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుని పైనుంచి ఇలా పైనుంచి ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, బాగుంటుంది ఫిట్టింగ్. ఎండింగ్లో ఒక ఫోల్డ్ చేసేసేయండి, మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా నేను చూపిస్తున్నాను కదా అలాగా. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇదంతా కూడా ఇలా మొత్తం కూడా లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా కొంచెం ఇలా క్లోజ్ చేసుకోండి నీట్గా రావడానికి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇదిగోండి. సో ఇక్కడ కొంచెం అంటే ఎక్కువ ఏం అవ్వలేదు, జస్ట్ కొంచెం పైకి వచ్చింది అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా మొత్తం ఇక్కడ కొన్ని నాకు లోటు వచ్చింది చూసారా, ఇది కూడా కవర్ చేసేద్దాము. చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, దీనికోసం మళ్ళీ స్పెషల్గా క్లాత్ని కట్ చేయకండి. కట్ చేసిన పీసుల్లోనే ఇలా జాయింట్ అనేది వేసేసుకోవాలి. గోరుతో గీకేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన మనకి ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. క్రాస్గా ఎందుకు కట్ చేయాలంటే డాట్స్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్ కిందకి దిగుతుంది అనమాట డాట్ వేయటం వల్ల. ఆ దిగినప్పుడు ఎంతైతే దిగిందో అంత కట్ చేయాలి. అది ఎగ్జాక్ట్గా తెలియదు కదా మనకి, అందుకని పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని అప్పుడు నీట్గా ఇలాగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కూర ఉన్న క్లాత్ని తీసుకున్నానండి, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేయాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము వీపు పార్ట్ కూడా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ నేను కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజే, రెండు కూడా. కాబట్టి మనం ఎక్కువ లూజు టైట్లు ఏం పెట్టాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదే అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్లు ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, రెండు వైపులా కూడా మన మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, రెండు వైపులు ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. మళ్ళీ కొంచెం క్రాస్గా వేయండి, ఒక రెండు గీతలంత క్రాసు. ఇది కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్ ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. ఇలా నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి, ఇలాగా సరిపోతుంది. సో వీళ్ళకి హెమ్మింగ్ పట్టి వేయమన్నారండి. దీనికోసం లైనింగ్ క్లాత్ని తీసుకుని క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇక కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మీ మీరు నెక్ డీప్ని బట్టి పీసెస్ అనేది తీసుకోవాలి. నాకు మరీ ఓవర్ డీప్ కాదు కదా, నార్మల్ డీప్ కాబట్టి నేను ఒక నాలుగు పీసులు డబల్ లేయర్తో తీసేసుకుంటున్నాను. సో ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఉన్న ఏది వదలకూడదండి. చిన్న పీస్ అయినా సరే మీరు జాయిన్ చేసేసుకుంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం తక్కువ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం బయటకు వచ్చి మళ్ళీ జాయిన్ చేసుకోవాలంటే టైం వేస్ట్ కదా, అందుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఒక పీస్ క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ అనమాట. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్ క్రాసు ఇంకొక పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి. సింపుల్ మెథడ్, క్లాత్ సేవ్ కూడా అవుతుంది ఇలాగైతే. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఎడమ చేతి వైపు నుంచి అయితే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడైతేనే బాగా సెట్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే కుట్టేటప్పుడు ఏమనిపించదు, వేసుకున్న తర్వాత హెమ్మింగ్ చేసేటప్పుడు పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. దీనివల్ల ఏంటంటే చూసే వాళ్ళకి నెక్ కుట్టడం రాదు వీళ్ళకి అని అనుకుంటారు. సో ఇలాగ రౌండ్ తిరిగే చోట కొంచెం లూజుగా ఉన్న వదిలేయండి క్లాత్ని, అంతే. ఒక పావించ్ అంత క్లాత్ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకోండి. ఎంతైతే మనం ఖర్చుతోటి మార్కింగ్ వేసామో అంతతోటి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
చూసారు కదా ఎలాగైతే ఫోల్డ్ చేసి కుడుతున్నానో అలాగా. హెమ్మింగ్ పట్టి అంటారు దీన్ని. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత మనకి ఇక్కడ కొంచెం క్లాత్ ఉంటుంది, అది కట్ చేసేసుకోవాలండి, లేదంటే మనకి హెమ్మింగ్ రాదు. ఇలా మంచిగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎంతైతే ఖర్చుతో పెట్టామో అంత ఖర్చు వెడల్పు వచ్చేటట్టు హెమ్మింగ్ పట్టి అనేది వస్తుంది అనమాట. అందుకని ఖర్చు ఎక్కువ పెట్టకూడదు, పాదం ఇంచు అయితే సరిపోతుంది, లేదంటే మళ్ళీ హెమ్మింగ్ పట్టి లా వచ్చేస్తుంది అనమాట, అస్సలు బాగోదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి, ఓకేనా. అయితే ఇక్కడ హ్యాండ్ నేను రెడీ చేయలేదు ఇంకా, ఇక్కడ సగానికి కటింగ్ చేస్తున్నాను, టూ హ్యాండ్స్ కావాలి కదా అందుకుని. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్కి నాకు అతుకులు పడతాయండి, అతుకులు కూడా వేసేసుకుంటాను. అతుకులు వేసుకునేటప్పుడు హ్యాండ్ కర్వ్ దగ్గర ఒక పీస్ మిగులుతుంది, ఆ పీస్ని మనం పక్కకి జాయింట్ వేసుకుంటే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కరెక్ట్గా మీకు ఏమంటారంటే ఎక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వాలో అక్కడ అవుతుంది అనమాట. చూసారా, చక్కగా ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి, సరిపోయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండింటిని కూడా తిప్పేసుకుంటే సరిపోతుంది. కింద ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు పెట్టాను, దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఇక్కడ మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. చేత్తోటి నీట్గా అద్దండి, లేదంటే ముడతలు వస్తుంది. ఎందుకంటే కిందున్న లైనింగ్ పైకి బాగా క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇంకా ఈజీ అయిపోతుంది మనకి ఇలాంటివి వచ్చినప్పుడు. ఇప్పుడు సైడ్కి నాకు అతుకులు పడతాయి కదా, ఏం చేయాలంటే ఇంకోండి ఇక్కడ కట్ చేసిన పీస్ ఉంది కదా, నేను లైనింగ్కి ఇక్కడ కట్ చేసిన పీస్నే వాడాను అనమాట. ఇక్కడ కట్ చేసిన పీస్ని ఈ మిడిల్లో చిన్న టక్ ఇవ్వండి, హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మన వైపుకి సరిపోతుంది అనమాట. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగ మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే, రెండు వైపులా కట్ చేసిన కర్వ్ షేపు రెండు వైపులకి వచ్చేస్తుంది అనమాట. నేను లైనింగ్ని కూడా ఇలాగే కట్ చేశాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదా నాకు పీసెస్ ఎక్కడి నుంచి వచ్చాయో. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ కూడా చూడండి ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను జాయిన్ చేస్తున్నాను చూడండి. మిడిల్లో చిన్న టక్ ఇచ్చాం కదా హ్యాండ్కి, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ ఇచ్చేయండి. అంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చే హ్యాండ్ మాత్రమే చూసుకోవాలన్నమాట. ఓకేనా? మనకి టూ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఏ హ్యాండ్ అయితే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వస్తుందో ఆ హ్యాండ్ని సెట్ చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. సగం నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి. ఇదే కాదు, బ్లౌజ్ అయినా సరే, డ్రెస్ అయినా సరే, ఫ్రాక్ అయినా ఏదైనా సరే మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట. దీనివల్ల ఒకే ఒక హ్యాండ్ ఒకే వైపుకి లాగినట్టు రాదు. సో అయిపోయిందండి ఇది కూడా. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే మిడిల్ ఒక చిన్న టక్ పెడతాం కదా, ఆ మిడిల్ టక్ అనేది ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ, ఖచ్చితంగా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా పట్టేసుకుని మళ్ళీ ఇంకొక వైపు ఉంది, ఇంకో వైపు కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మనకు ఇప్పుడు టూ హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇలా టూ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఇలా పట్టేసుకుని కొంచెం ఏమన్నా థ్రెడ్స్ ఉంటే కట్ చేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని ఇలా సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం కటింగ్లోనే కాదు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా క్రాస్ అయితే చెక్ చేసుకోవాలండి. క్రాస్ చెక్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. లేదంటే మళ్ళీ కటింగ్ ప్రకారం మనం కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి, ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టుకుంటాం కదా, దానివల్ల ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేశాను. నాకు కటింగ్లో స్టిచ్చింగ్లో కరెక్ట్గా దగ్గర దగ్గర ఒక పాయింట్ తేడా అంతే, దానివల్ల ఏం ప్రాబ్లం లేదులేండి. ఇలా మొత్తం కూడా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్ అంతే. తర్వాత మూడు స్టిచెస్ ఉండాలండి, అంతకంటే ఎక్కువ వేయకండి. వేసామనుకోండి ఏమవుతుందంటే స్టిచెస్ ఎక్కువైపోయి సైడ్కి షేప్ అనేది రాదనమాట. వాళ్ళు అలాగే చెప్తారు, మళ్ళీ మీ దగ్గరికి రావాల్సి వస్తుందని చెప్పేసి ఒక నాలుగైదు స్టిచ్లు వేసామంటారు, కానీ వెయ్యకూడదు, బ్లౌజ్ సెట్ కాదు. మూడే మూడు వేసుకోవాలి, అంతకంటే ఎవ్వరు లావ్ అవ్వరండి, అంతలోపు బ్లౌజే చిరిగిపోతుంది. ఇంకా ఫ్రంట్కి బ్యాక్కి టచ్ అయ్యే దగ్గర ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఒక పార్ట్ అయితే అయిపోయింది. రెండో సైడ్ జాయింట్ కూడా సేమ్ అంతే. అయితే నేను ఆల్రెడీ ఒక సైడ్ కుట్టు వేసుకున్నాను కదా, ఒక సైడ్ సైడ్ జాయింట్ చేశాను కదా, దాని ప్రకారం దీన్ని స్టిచ్ చేసేయచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. సో అది చూసుకుని మీరు అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ క్రాస్ చెక్ చేశాను, రెండింటికి ఒకటే హ్యాండ్ ఉంది సమానంగా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఇలా మొత్తం కూడా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేయండి. ఇలా తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా వేసిన తర్వాత సైడ్కి సైడ్కి ఒక స్టిచ్ అయితే వేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం స్లోగా కట్ చేయాలండి, ఫాస్ట్గా కట్ చేయకూడదు నెక్ పట్టీ అనేది. నేను చెప్పాను కదా, నెక్ దగ్గర మనకి ఇంకో హెమ్మింగ్ పట్టీ చేయడానికి ఇలా పైకెత్తి కట్ చేయాలన్నమాట. ఇలా పైకెత్తి కట్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మన నెక్ దగ్గర కట్ అయిపోయింది అనుకోండి ఇంకా దేనికి రాదు. ఇలా మొత్తం నీట్గా కొంచెం స్లోగా, నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో, నేను అయితే స్లోగానే కట్ చేస్తాను. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా కుడితేనే మనకి బ్లౌజ్ అనేది పాడవదనమాట. లేట్ అయినా పర్లేదు, కానీ కస్టమర్స్ దగ్గర బ్యాడ్ ఇంప్రెషన్ అయితే మనకు రాకూడదు మన మీద. అంతే, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ బ్లౌజ్ అనేది. సో దీనికంటే ముందు వీడియోలో కటింగ్ చూపించానండి, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపించాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.